చూద్దాం. మళ్ళీ ఊదు, మళ్ళీ ఊదు, మళ్ళీ ఊదు, మళ్ళీ మళ్ళీ.
ఎవరు కంప్లైంట్ చేస్తారమ్మా? Krishna ఏం తింటాడు?
వెన్న తింటాడా?
వెన్న తింటే ఏమవుతుంది? అప్పుడు వాళ్ళ అమ్మ వచ్చి ఏం చేస్తుంది?
రాయికి కట్టేస్తుంది.
రాయికి కట్టేస్తుందా? కట్టేసి
వీడియో తీస్తున్నా, ఫోటో తీయద్దు.
బుద్ధి.
ఆ,
ఇప్పుడు వాళ్ళ
ఆ.
నా బుద్ధి చదువుతుంది.
బుద్ధి చెబుతుందా Krishna కి ఏమని?
ఇంకప్పుడు అందరినీ పగలగొట్టకూడదు అని.
ఉమ్. అవునా? ఇంకెప్పుడు కుండని పగలకొట్టద్దు అని చెప్పిందా?
అప్పుడు ఏం చేస్తాడు Krishna?
అప్పుడు రాయి కట్టేస్తుంది కదా వాళ్ళ అమ్మ.
వెనకాల కూడా చెప్పు.
అప్పుడు ఏమవుతుంది నాని?
నేను తాగుతాను.
అప్పుడు పాక్కుంటూ వెళ్తే ఏమవుతుంది?
చెట్టులు తగులుతా.
చెట్టుకు తగిలితే చెట్లలో నుంచి ఎవరు వస్తారు?
ఉంచుకో,
ఉంచుకోను.
ఆ సరే, చెట్లలో నుంచి ఎవరు వస్తారు చెప్పు.
ఊదు ఒకసారి. చెట్టు
కలుపుతారు.
గోపికలు కాదు, దేవతలు
గోపికలు కాదే, ఇద్దరు దేవతలు వస్తారని చెప్పాను కదా.
ఇద్దరు దేవతలు
వచ్చి ఏమంటారు?
ఆ
దేవతలు ఏమంటారు?
చెప్పు, ఏ దేవతలు ఏమంటారమ్మా? Thank you Krishna చెప్తారా?
అవుతారు.
ఒకసారి Krishna ఏం పాముని ఏం చేస్తాడు?
చంపేస్తారు.
చంపేస్తాడా? dance చేస్తాడా? ఆ పాము పేరేంటి?
కాదా.
ఆ కాళీయా. అదేం చేస్తుంది కాళీయ పాము?
అందరికీ
ఎవరిని ఎవరిని తింటుంది?
ఆవులని.
ఆవులని మేకలని తింటుంది కదా. అప్పుడు ఎవరు చెప్తారు Krishna కి కాళీయ పాము గురించి?
ఒక బాబు చదువుతా.
అప్పుడు Krishna ఏం చేస్తాడు?
దాని మీద dance చేస్తారు.
దాని మీద dance వేస్తాడు. వేసి అప్పుడు పాము ఏమంటుంది?
దాన్ని పట్టించి వెళ్ళిపోతా అంటది.
వెళ్ళిపోతాను, నేను ఇక్కడ ఉండను, సారీ చెప్తుందా?
చదువుతుంది.
మ్మ్.
ఇది ఉండదు.
మ్మ్.
ఒక
మ్మ్.
చదివితే ఇక్కడ మీద దాన్ని.
మ్మ్.